సో, మీకు సుమ లాంటి ఒక సపోర్టింగ్ వైఫ్ ఉండటం ర- అన్ని రకాలుగా.
హ్మ్. అన్నీ. ఆ!
ఆ, అందువల్ల మీకేమి మీరు టెన్షన్ పడాల్సి మళ్ళీ ఈ విషయంలో.
ఆ! అంటే ఆ! చెప్పలేం కదా సార్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు తను బాగా, బాగా బిజీగా ఉండొచ్చు. కొన్నిసార్లు నేను బాగా బిజీగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
తను కొన్నిసార్లు తను ఖాళీ అయిపోవచ్చు. నేను ఒకేసారి ఏమైనా మా ఇద్దరిది గవర్నమెంట్ జాబ్ కాదు కదా!
అవును.
ఒకళ్ళు ఇదైతే ఇంకోళ్ళు అనుకోవడానికి. ఏమో ఆ!
గ్యారంటీ లేదు.
ఇప్పుడు suma, suma అడ్డం మాత్రమే చేస్తోంది ఛానల్స్‌లో.
హ్మ్. హ్మ్.
సరే ఆహ్, సినిమా తాలూకు ఇవి చేస్తుందనుకోండి.
హ్మ్.
హ్మ్. ఇంక మిగతా
ప్రమోషనల్ ఈవెంట్స్‌కి ఆమె ఆమె ఇప్పటికీ తనే ప్ర ఫస్ట్ ప్రయారిటీ తనే.
ఆ! ఆ!
<chuckles>
ఆహ్, ఇదివరకు కనీసం నాలుగు ఛానల్స్‌లో నాలుగు ప్రోగ్రామ్‌లుండేవి.
అవును.
సో, ఇప్పుడు అదొకటి చిన్న ఇదుంటుంది. బట్
అంటే ఎందుకు తనే తగ్గించుకున్నారా? లేకపోతే ఎందుకు అలా అలా వచ్చిందా?
ఆ! తనంతకు తనే తగ్గించుకుంది.
అంటే మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా వస్తూ ఉండటం వల్ల ఆ ఫీల్డ్‌లోకి.
ఆహ్, ఆహ్ అలా అని కాదు. అలా అని కాదు.
హ్మ్.
మిగతా వాళ్ళొస్తున్నారు కాబట్టి తను తగ్గించుకోవడం అలా కాదు.
అలా
తనంతకు తనే తగ్గించుకుంది.
హ్మ్.
When she పిల్లల కోసం ఒకటి, ప్లస్ తనంతకు తాను ఒక ఛానెల్ ఎస్టాబ్లిష్ చేసుకుంది.
ఎందుకు పిల్లల కోసం టైము అవును.
suma, suma అని. ఆహ్, ఆ!
ఫస్ట్ సుమక్క అని పెట్టుకున్నారు.
అది వాళ్ళు వేరే ఛానెల్. అంటే వాళ్ళకి తమడ వాళ్ళతోటో ఎవరితోటో ఉండింది.
హ్మ్.
తమడ కాదు.
టై అప్.
వేరే ఇంకోటేదో ఉంది.
ఓకే.
ఏంటంటే అది మనకి ఈ నెట్ దీంట్లో ఉంటుంది. హ్మ్.
ఆ! వీళ్ళా చాయ్ బిస్కెట్ వాళ్ళా?
మ్యాంగో కాకుండా కాదు మ్యాంగో కాకుండా ఇంకోటి ఉండేది కదండీ!
హ్మ్. ఓకే.
తమడ ఆ! అలాంటి వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళతో అప్పుడు సుమక్క అని ఉండింది. కాకుండా వాళ్ళ నుంచి బయటికి విడిపోయిన తర్వాత suma అని తను, తను పెట్టుకుంది.
వచ్చేసి ఓకే.
సో, అందులో తను ప్రోగ్రామ్స్ చేస్తుంది.
హ్మ్.
తనంతకు తను ఫెస్టివల్స్ ఫర్ జాయ్ అని, మధ్యలో కొంత సోషల్ సర్వీస్ లాగా ఆహ్, ప్రోగ్రామ్.
అవును. అది లాంచ్ చేసేటప్పుడు కూడా ఒక ఏదో ఒక థీమ్‌తో లాంచ్ చేశారు కదా అది. హ్మ్.
అది ఇంకా చిన్న పిల్లలకి చ స్ట్రెస్ బస్టర్స్ అని, ఆహ్, పెద్దవాళ్ళకు గేమ్ షో అలా కొన్ని చేస్తోంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో
సో, తను సొంతంగా అది ఒకటి పెట్టుకోవటం.
ఆ! హ్మ్.
దీనికోసం తగ్గిచ్చేసుకున్నారిక.
తగ్గించేసుకుంది. తనంతకు తను ప్రమోషనల్ యాక్టివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏవో ఉంటాయి. ఇంటిగ్రేషన్స్ ఏవో ఉంటాయి.
హ్మ్.
ఆహ్, ఎఫ్ఐఏ ఫుడ్స్ వాళ్ళది, ఇలాంటి వాళ్ళది అన్నీ చేస్తూ ఉంటుంది.
తను అంత బాగా ఆహ్, నాలుగు, ఐదు ప్రోగ్రామ్స్‌లో, షోస్‌లో బిజీగా ఉన్నప్పుడు పిల్లలకి టైం కేటాయించగలిగేవారా తను?
తనకి ఎలా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే తన టైం.
ఓకే.
మళ్ళీ రాత్రిపూట సమస్య లేదు. ఏదో ఒక రోజు అంటే అది ఫ్రైడే, ఆహ్, సాటర్‌డే ఉంటాయి కదా! సినిమాలు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ప్రీ రిలీజ్‌లు. ఆ ఒక్క రోజు తప్ప మిగతా అన్ని రోజులు సాయంత్రం ఐదున్నర, ఆరు గంటలకు ఖచ్చితంగా ఇంట్లో ఉంటుంది.
హ్మ్. ఓకే. అది మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు.
ఆ!
పిల్లలని చూసుకుంటూ.
హ్మ్.
అందువల్ల ఎప్పుడు కూడా పిల్లలు ఎప్పుడు అది ఫీల్ అవ్వల.
ఆ ఇబ్బంది లేదు. ఎప్పుడు లేదు.
హ్మ్.
ఒకవేళ అది లేదు అనుకున్నా గానీ స్టార్ మహిళ ఉండే రోజుల్లో కొంచెం లేట్ అవుతున్న పిల్లల్ని డైరెక్ట్‌గా సెట్‌లోకి తీసుకొచ్చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సో, అక్కడే వాళ్ళు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. సో, ఎప్పుడు మదర్ లే ఆహ్, మా మీద ఆ!
ఆ ఫీలింగ్ ఆహ్, ఆ!
ఆ ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు.
అమ్మ మా కోసం టైం కేటాయించట్లేదు అనే ఫీలింగ్ ఎప్పుడు పిల్లలకి రానివ్వలే.
ఆ! ఎప్పుడు లేదు. ఎప్పుడు కలగనివ్వలేదు.
సో, అది మీకు మీకు అంటే స్టార్ మహిళ అన్నారు కాబట్టి పన్నెండు సంవత్సరాల పాటు నిర్విరామంగా ఒక షోని రన్ చేసినటువంటి హోస్ట్‌గా ఆమె ఒక రికార్డ్ సృష్టించారు ఇండియాలో.
హ్మ్. హ్మ్. ఆ!
దానికి అలాగే ఏమనిపిస్తుంటది మీకు?
చాలా గ్రేట్ సార్.
ఆ!
నేనైతే హ్మ్, ఆహ్, I wish Guinness కూడా రావాలని.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, గేమ్ షోని especially ladies game షోని ఆహ్, ట్వెల్వ్ ఆహ్, ట్వెల్వ్ ఇయర్స్ అన్నది ఇంతవరకు ఎవరు చేయలేదు.
Ladies game show.
ఓప్రా విన్‌ఫ్రీ విన్‌ఫ్రీ గారిది ఒక ఇదుంది టాక్ షో.
టాక్ షో ఉంది.
అది we weekly once. అది బ గేమ్ షో కాదు.
అది గేమ్ షో కాదు. ఆ!
వీక్లీ వన్స్ బహుశా థర్టీ ఇయర్స్ నుంచి ఉంది. ఆవిడ గిన్నీస్ బుక్‌కెళ్ళినట్టుంది. తర్వాత సుమకి ఆ!
ఇది ఆరు రోజులు వారానికి. ఐదా? ఐదా? ఆరు రోజులా?
ఆ ఆరు రోజులు.
ఆరు రోజులు వారంలో.
హ్మ్.
ఒక ఆదివారం తప్పితే.
అంతే.
అట్టా పన్నెండు సంవత్సరాలంటే
పన్నెండు సంవత్సరాలు జస్ట్ ఇమాజిన్.
అవును.
అసలు అంటే మనిషికి చిరాకు రావాలి ఎక్కడో చోట. అంటే ఏ కొట్టేయాలి.
బోర్ కొట్టేది మామూలుగా అయితే మొ మొనాటనీ అయిపోయి బోర్ కొట్టేసేసి
కానీ తనకు నేను అడిగేవాడిని, నీకు బోర్ కొట్టలేదా అని.
హ్మ్.
కాదు, అక్కడికొచ్చే వాళ్ళతోటి నాకు చాలా ఇంటరాక్షన్ చాలా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అక్కడ వచ్చే వ్యక్తులు మారుతా ఉంటారుగా ఎప్పటికప్పుడు.
ఆ!
అయన్నీ భిన్న మనస్తత్వాలేగా.
అవును. డెఫినిట్‌గా.
భిన్న కథలేగా.
హ్మ్.
ఆ!
కాబట్టి నాకు ఎప్పుడూ హ్యాపీగానే ఉంది. గ్రేట్. కాకుండా కూడా కొన్నిసార్లు చిరాకు రావచ్చు. బట్ అవన్నీ కూడా లేకుండా ఆహ్, చేసుకోవడం అంటే కష్టం.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.